ఇప్పుడున్న జనరేషన్కి చదువుకున్న యువత రాజకీయాలకు రావాలి, పరిపాలన కావచ్చు, ఇది కావచ్చు. ఎందుకంటే చదువుకున్న వాళ్ళ మాట ఒకలా ఉంటుంది, చదువుకున్న వాళ్ళ మాట ఒకలా ఉంటుంది.
అవునన్న,
అంటే మీరు నువ్వు అనే డిఫరెన్స్ ఏదైతే ఉందో నాకు తెలిసి ఇప్పటికీ కూడా విలేజ్లల్లో మీరుకు నువ్వుకు తేడా తెలియదు చాలా మందికి.
అవునన్న, అవును.
కాబట్టి చదువుకున్న పిల్లలకు చాలా మందికి తెలుసు, ఎందుకంటే టీచర్స్ ఇంకోరో మీరు అంటే ఇది, నువ్వు అంటే ఇది అనే ఒక కంపారిజన్ ఇప్పుడున్న ఉంటది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అంటే మీ విలేజ్ వాళ్ళు కూడా కొంచెం థింక్ చేయాల్సినంత అవసరం ఉంది.
ఏకవచనం బహువచనం
ఎందుకంటే రేపు పొద్దున ఏదైనా మా మాట అంటే మాటకారితనం కావచ్చు, మాట్లాడే విధానం ఉన్న వాళ్ళు ఉంటే రేపు పొద్దున పోలీస్ స్టేషన్లో మాట్లాడవచ్చు, ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ రాజకీయ నాయకులు వచ్చినా కొట్లాడవచ్చు. ఏది రానోడు ఉంటే ఏం ఉండదు, ఎనుకోడు చెప్తే ముంగటోడికి అది గుర్తుంటుందా లేదా కూడా తెలియదు ఓపెన్గా మాట్లాడాలంటే.
నేను చెప్పేది ఒకటే అన్న, ఇప్పుడు నీ అనుకుంటారు, రేపటి గెలిచినా సరే ఓడినా సరే, రేపటి నువ్వు గెలిచినా ఒకవేళ గెలిచినా కూడా ఎప్పటికీ నీ ఎంబడి ఇద్దరు ఉండరు కదా.
అవును, ఉండరు కానీ బ్రాండ్ ఉంటుంది కదా సర్పంచ్ అని.
సర్పంచ్ అనే బ్రాండ్ సరిపోదు కదా అన్న ఊరికి. సరే నువ్వేం చేయగలుగుతావు, నువ్వు సరే గెలిచి నువ్వు ఏం చేయగలుగుతావు?
మాట్లాడే ప్రయత్నం చేస్తే బాగుండునేమో కదా.
అయిపోయింది అన్నది ఒప్పరు. అది మా మామలు మేమందరం కలిసిపోయినాం కదా. నాకు నేను ఒక్కనే కాదు కదా, నేను సర్పంచ్ అనగా నేను ఒక్కనే కాదు కదా, నా వెనక టీం ఉంటుంది, నా వెనక కుల సమీకరణాలు ఉంటాయి, నా వెనక సపోర్టర్స్ ఉంటారు, నా వెనక కొంతమంది యూత్ ఉంటారు. చూద్దాం ఎక్కడ
ఆల్రెడీ యూత్ లీడర్గా ఉన్నారు కాబట్టి మీకు ఆ ఫాలోయింగ్ ఆల్రెడీ ఉంది.
ఉంటుంది అన్న. నేను ఇప్పుడే కాదు కదా అన్న, నేను ఎప్పటి నుంచి ఉన్నా కదా.
కాబట్టి యూత్ యూత్ లీడర్ అంటే మీ గల్లీకి సంబంధించేనా ఊరు మొత్తానికా?
లేదన్న, మా గల్లీకి సంబంధించి యూత్ ఒకటి ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత అక్కడ యూత్ కూడా కొన్ని యూత్లతో మాట్లాడినాం, అది కూడా అన్నారు. దాని తర్వాత ముస్లిమ్స్ ఎవరైతే అన్నారో చూసారు ఇప్పటి వరకు ఇండిపెండెంట్ నుంచి అయితే మీకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పారు.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
బీజేపీ తరపు నుంచి అయితే మేము సపోర్ట్ చేయలేము, మేము ఎప్పటికీ బీజేపీకి వేయం కాబట్టి మీరు ఇండిపెండెంట్గా అయితే మేము ఏమైనా సపోర్ట్ చేస్తామని చెప్తేనే మా మామలతో మళ్ళీ మాట్లాడుకొని మామకి ఇట్లుంది పరిస్థితి అంటే సరే అట్లయినా సరే మనం చే మంచి చేయనీకి వస్తున్నాం కాబట్టి ఏదైతే నేను చెప్పేసి మామూలు అన్నారు. సరే అని చెప్పేసి ఇండిపె ఇండిపెండెంట్గా వేసి
ఎంతమంది ఉన్నారు ఓవరాల్గా ఊర్లో? ఎంతమంది ఇప్పుడు
ఏడు వందల నలభై ఎనిమిది ఓట్లు అన్న.
పోట్లు ఉన్నాయి?
పోల్ అయ్యేటి ఆరు వందల యాభై నుంచి ఆరు వందల ఇరవై వరకు పోల్ అయితే అన్న.
పోటీ చేసేటోళ్ళు ఎంతమంది ఉన్నారు?
పోటీని చేసేటోళ్ళు నలుగురు అన్న, ఇద్దరు ఇండిపెండెంట్లు, ఒకడు టీఆర్ఎస్ నుంచి ఉన్నారు, ఇంకోరేమో కాంగ్రెస్ నుంచి ఉన్నారు.
బీజేపీ
ఇక బీజేపీ సిక్స్టీ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారన్న.
ఇక్కడ ఎవరు నిలబడరేమో బీజేపీ అంటే.
నిలబ అసలు ఓట్లు వేయారు కదన్న. నేను మీకు చెప్పాను ఎమ్మెల్యే ఎలక్షన్
అన్న ఇంత అవగాహన ఉన్న మీరు ఊర్లో రేపు పొద్దున ఏదో పోస్టులు నిలబడాలన్న ఆలోచన ఉన్న మీరు ఊర్లో ముస్లిమ్స్ ఉన్నారని తెలుసు, మరి అదే టీఆర్ఎస్లు ఉండకుండా నేను మళ్ళీ అడుగుతున్నా, రిపీటెడ్ క్వశ్చన్ ఇది, మళ్ళీ బీజేపీలకు అంటే మీకు లోక జ్ఞానం ఉంది, అవగాహన ఉంది, మాట చాతుర్యం ఉంది, ఇన్ని తెలిసిన మీరు మళ్ళీ బీజేపీలకు ఎందుకు వచ్చారు?
రైట్
రేపు పొద్దున ఏ విషయంలో నిలబడ్డా బీజేపీ నాకు నెగిటివ్ అవుతుంది అన్న ఆలోచన ఎందుకు రాలేదు?
రైట్ అన్న. ఇప్పుడున్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఒక సెకండ్ గ్రేడ్ అంటే ఒక యూత్ని తయారు చేసుకోలేకపోయింది. ఎందుకన్నా ఊర్లో నేను నన్ను ఒక్కని పద్ల ఒక్కని పక్కన పెట్టేసి ఒక యూత్ లీడర్ని తయారు చేసుకోలేకపోయింది. ఎందుకన్నా వాళ్ళకి కావాల్సింది చదువుకున్నోడు వద్దు, తెలివి ఉన్నోడు వద్దు, ఎవరైతే
అంటే బీఆర్ఎస్ పార్టీ తప్పుందా లేదంటే బీఆర్ఎస్ కి సంబంధించిన నాయకుల తప్పు?
నాయకులు తప్పదు. నేను ఇక్కడ అంటేలేను, నేను ఏ ఊర్లో అయినా కూడా నాయకులు ఆ నాయకులే, మేము చెప్తే వినేటోడు మాత్రమే మా దగ్గర ఉండాలి. ఇంకో ఇదే జరుగుతుంది కానీ ఇప్పుడు ఇప్పుడు ఆ చదువు
ఇంకా నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఉంది మీ ఊర్లో
నేను ఎందుకు చెప్తున్నాను, ఎడ్యుకేషన్ ఉంటేనే చేంజ్ అవుతుంది విలేజ్.
అన్న.
ఎడ్యుకేషన్ లేకపోతే
ఇప్పుడు ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అంటున్నారు మీరు ఫస్ట్ నుంచి.
అవును,
కనీసం టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా నైంటీ పర్సెంట్.
కానీ వాళ్ళ మాట కూడా వినాలి కదన్న,
విననంత ఉన్నారా? అన్ఎడ్యుకేటెడే చదువుకున్న వాళ్ళ మాట వినని అంటున్నారా?
అంతే కదన్న. మరి ఇప్పుడు
ప్రతి ఊర్లో ఎట్లా ఉందంటే యూత్ యూత్ ఎవరైతే ఉన్నారో యూత్ని చేతిలో పట్టుకుంటే యూత్ మొత్తం మలుపుకొస్తుంది అనే విధంగా ఉంది బయట టాక్.
కదన్న
సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్లు కావచ్చు, ఫస్ట్ ఏ వాడకు ఎంతమంది బ్యాచ్ ఉన్నారు, ఇరవై మంది ఉన్నారా, పది మంది ఉన్నారా, ఫస్ట్ వాళ్ళని పిలిపించి మీ పెద్దోళ్ళకి ఇది చెప్పండి, మనం దీనివల్ల ఇది చేద్దాము అనే విధంగా పోర్ట్రేషన్ జరుగుతుంది. మీ ఊర్లో మొత్తం టోటల్ రివర్స్.
మీకు ఒక మా విషయం చెప్పినా, మేము ఇక్కడ ఇరవై మంది అన్న, మేము ఏకతాటి మీద మేము ఉన్నాం. ఫాదర్స్ ఏం చేయాలన్న అంటే అమ్మ నాన్నలు
పిల్లలు ఏం చెప్తారో అది వినాలి కొంతవరకు.
పిల్లలకు సంబంధం లేకుండా తెలియకుండా పోయి తీసుకొచ్చి వార్డు మెంబర్ వేయించారన్న.
రాజకీయం పుట్టిందే అడవి మసీద్ పల్లిలో ఉన్నట్టుంది కదా.
అన్న చాలా ఉంటాయి రాజకీయం అంత ఈజీగా. నేను అదే చెప్తున్నా, మీరు అన్నారు సడన్గా వచ్చిరా అని. ఈ క్యాలిక్యులేషన్ లేకుండా సడన్గా ఏ ఎవ్వరు రారన్న. ఉంటాయి, గెలిచినా ఓడినా గెలిస్తేనేమో
కానీ ఇంత ఇంత ఆలోచన ఉన్న మీరు రేపు పొద్దున ఇప్పుడు నడిపించే కార్కే ప్లస్ మైనస్ ఉంటుందన్న, మీకు తెలిసి ఉండాలి. ఎందుకంటే రేపు పొద్దున నాకు వచ్చినా మా వైఫ్కి వచ్చినా మా వైఫ్ని కూడా కొంచెం బయట తింపుదాము, జనాలకు తెలియదు, ఆల్రెడీ ఆమె తెలుసు కొంతవరకు. కాకపోతే ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు ఫోన్లు చూడరు కాబట్టి నేను ఈ మాట అనాల్సి వస్తుంది. అంటే మీతో ఇంతకుముందు ఎప్పుడైనా అనేవాడక్క మనం ఏదైనా పోస్ట్ వస్తే కంపల్సరీ పోటీ చేయాలి సర్పంచ్ కానీ లేదంటే ఇంకోటి కానీ ఎప్పుడైనా డిస్కషన్ ఉండే?
అంటుండే. అండ్ మనకు వస్తే కంపల్సరీ మనం చెయ్యాలి, వదులుకోవద్దు ఆప్షన్ని. మనకు వచ్చినప్పుడు మనం అస్సలు వదులుకోవద్దు, మనకి కొంచెం నాలెడ్జ్ ఉంది, మనకు అన్నీ తెలుసు అన్నట్టుగా మాట్లాడుతుంది.
మీ ఇంటెన్షన్గా వదులుకోవద్దు అనేది ఇంపార్టెంటా, పట్టుకున్న దాన్ని పట్టు విడవని విక్రమార్కుల్లాగా గెలవాలి అనే పట్టు ఉండాలనేది ఇంపార్టెంట్? ఎందుకంటే ప్రతి ఒక్కరు మైండ్లో ఉంటుంది, నేను రాజకీయ నాయకుని కావాలి, లేదంటే నేను తెల్ల సొక్కేసుకొని తిరగాలి, నేను కార్లు తిరగాలి, నా వెనక పది మంది ఉండాలన్న ఇంటెన్షన్ చాలా మందికి ఉంటా ఉంటుంది. మీతో ఆల్రెడీ ముందు నుంచి డిస్కషన్ చేస్తూ ఉండేవాడు కాబట్టి మీరు ఎప్పుడన్నా లేదు మనం అట్లా అట్లా అనుకున్నప్పుడు కొంచెం జనాలకు దగ్గరగా ఉండాలి, అప్పుడప్పుడు వెళ్ళి కొంచెం మాట్లాడుతూ ఉండాలి, దాంట్లో నేను కూడా ఉంటాయి వెనక. అంటే రేపు పొద్దున ఇప్పుడు వచ్చినట్టుగా మీరు ఎక్స్పెక్టేషన్ చేయకపోవచ్చు లేడీస్కి వస్తుందని, ఇప్పుడు మీకు వచ్చింది, మీరు కొంతమందికి తెలియదని మీరే ఒప్పుకుంటున్నారు. ఎట్లా మిమ్మల్ని ఇప్పుడు మిమ్మల్ని నమ్మాలా సామాన్య నమ్మాలా?
అట్లా ఏమి ఉండదన్న. ఊర్లో అన్నప్పుడు ఫలానా వ్యక్తి నిల్చుంటున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ తెలిసి ఉంటుంది, ఎందుకు తెలియకుండా ఉంటుంది?
మ్యాక్సిమం ఒక లేడీ నిలబడ్డారంటే వార్డ్ నెంబర్స్ కూడా లేడీస్నే పెడుతున్నారు లేదా?
అట్లేం లేదన్న, రిజర్వేషన్ ఉంటుంది కదన్న. ఇప్పుడు వార్డు మెంబర్ కూడా మాకు రెండు, మా వార్డుకి సర్పంచ్కి రెండు కూడా లేడీ వచ్చింది మాకు.
ఓకే
అట్లా ఇంకో లేడీని పెట్టారు ఇక్కడ. అగో అది రిజర్వేషన్ వార్డ్స్ కూడా ఉంటాయి కదన్న.
ఓకే. అక్క ఎట్లా ఎట్లా చేయబోతున్నారు ప్రచారం, ఎట్లా చేయబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు, ఏంటి అసలు ఏం ప్లానింగ్ జరిగింది? అంటే నిన్న నామినేషన్ వేశారు మీరు,
అంటే జస్ట్ నేను నామినేషన్ వేసి వచ్చినాము, ఇంకా అలాంటివి అయితే ఏం మాట్లా
టైం లేదు ఎందుకంటే ఇంకా ఏముంది, లెవెన్త్ అంటే ఆల్రెడీ విడ్రా థర్డ్కు ఉంటుంది అనుకుంటా, థర్డ్ తర్వాత మీకు సింబల్ వస్తుంది, థర్డ్ తర్వాత ఎన్ని డేస్, ఎయిట్ డేసే ఉంటుంది టైం కూడా, పెద్ద అప్పట్లాగా నెల నెలల ప్రచారాలు లేవు.
అవును లేవు, అవును.
అంటే ఈ విడ్రా లోగో వచ్చే లోపు, అంటే మీ ఏదైతే ఉందో లోగో అది వచ్చే లోపు డిస్కషన్ చేసుకొని మాటలు ఇప్పుడు మీరు ఆడ కూర్చొని చీరలు ఇట్లా ఇట్లా మాట్లాడాలని సామాన్ నేర్పించే ప్లానింగ్లు ఏమైనా ఉన్నాయా?
ఇంకేం లేదు ప్రస్తుతానికైతే. ఇంక ఎలాంటి ఏం టాపిక్లు మాట్లాడుకోను. నిన్న జస్ట్ నామినేషన్ వేసి వచ్చే వరకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఏమనుకున్నామంటే అన్న, ఈ టూ టూ డేస్ మనకు టైం ఉంది. ఈ టైంలో నేను ఊరికి ఏం చేస్తా అనేది జనాలకు తీసుకుపోవాలి ఫస్ట్.
ఓకే.
ఊరికి నేను ఇది చేస్తా కంపల్సరీ, నేను ఇది చేస్తా, చేయకపోతే నన్ను రేపు రోజున గల్లబట్టి అడగండి. ఇగో ఇది నేను జనాలకు తీసుకుపోతాను ఫస్ట్. ఇది తీసుకుపోయి
ఊర్లో ఉన్న మేజర్ ప్రాబ్లం అంటే డ్రైనేజీ,
డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉంటుంది అన్న, water problem, Lighting.
water, lighting.
ఉమ్.
ఇది ట్యూషన్ కూడా ఒకటి పెట్టేయాలన్న, లైబ్రరీ ఒకటి ఉండాలి. ఇంకోటి మెయిన్ అంగన్వాడీ అన్న, మెయిన్ మాకు అంగన్వాడీ.
అంగన్వాడీ మేజర్గా. ఎందుకు మీకు అంగన్వాడీ ఏ ఊరికి ఉంది? ఏ ఊరికి వెళ్ళాలి మీరు అంగన్వాడీ?
ఇదే ఊరు కానీ ఒక చిన్న గుడి, అంటే ఒక చిన్న పెంకుటిల్లే ఉంటారు.
ఇదే ఊరు కానీ
కిరాయి, అది కిరాయి తీసుకోరు, రెంట్కి తీసుకోరు.
రెంట్కి ఉంటారు.